ఆయన అందరికీ ఎండాకాలం కాబట్టి విపరీతం ఎండ కొడుతుంది. బర్రెలను రోజు రెండు పూటలు కడుగుతాను ఖచ్చితంగా, ఎందుకంటే ఎండలకు లేకపోతే మనమే ఇట్లున్నాం, నోరులేని జీవాలు. వీటిని అయితే ఖచ్చితంగా రెండు సార్లు కడగాలి. వాటికి నేను చల్లగా ఉంటుంది. వాటికి నాకు వీపు చల్లగా ఉండాలి నా రోజు రెండు సార్లు పోసినాం వీపుల మీద వాటికి నాకు జర చల్లగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. రోజు ఖచ్చితంగా రెండు సార్లు కడుగుతానా, కడగకపోతే అవి మంచిగా ఉంటాయి అవిటికి. ఎందుకంటే ఎండకి విపరీతంగా కొడుతుంది కాబట్టి ఖచ్చితంగా రెండు సార్లు కడగాలి. రెండు సార్లు కడిగితేనే బర్రెలు మంచిగా ఉంటాయి. వచ్చు డైలీ ఖచ్చితంగా పది గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి రోజు కడుగుతా, ఎందుకంటే అవిటికి చెప్పి చల్లగా ఉండాలని. చూడండి, ఎందుకంటే ఎండ చూడన్న ఎంత విపరీతంగా కొడుతుంది బయట, అసలు ఘోరంగా ఎండ కొడుతుంది. అవిటికిలంగా ఈపుల మీద నుంచి నీళ్ళు పోస్తేనే కొంచెం మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఇక ఈ ఎండకు నీళ్ళు ఎన్ని తాగినా తాగినట్టు అనిపించదు అవిటికిలాగా. లచ్చో ఎరి ఇక చూడండి వీటి కథలు. నన్ నన్ మీరు ఇలాగా బర్రెలను రోజు రెండు సార్లు కడుగునా. ఏ ఎవరైనా ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్న వాళ్ళు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి అలవాటు చేసుకోవాలి వీటిని. మంచిగా మనం చెప్పినట్టు వింటాయి. నడు మళ్ళీ బయట తీసుకొని కట్టేసి మేత వేసి అయిపోయానా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. Thank you and bye.